జరిగింది. ఏమిటంటే పెనుగొండ వెళ్ళి వాసవి అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత రోజు తెల్లవారుజామునే బయటకు వచ్చేసరికి బ్రాహ్మీ ముహూర్తంలో అక్కడ ఒక ఖాళీ ప్రదేశంలో ఒక పెద్ద బంగారపు ఆలయం, ఆ ఆలయంలో అమ్మవారి నిలువెత్తు సువర్ణ స్వరూపం కనిపించి ఆ వెలుగు రేఖలో ఆకాశంలోకి అలా వెదజల్లుతున్నట్టు దర్శనమైందిట. అయ్యేసరికి పులకించిపోయి, ఓహో అయితే ఇది అమ్మవారి నిర్ణయము అని చెప్పి ఆ భూమిని తీసుకుని అక్కడ అలాంటి ఆలయాన్ని నిర్మిద్దాము అని సంకల్పం చేసుకున్నారు. మొట్టమొదటి అసలు ఆలయం వచ్చేందుకు ముందు ఈ భూమిలా ఉండేదన్నమాట. దాంతో దాని తర్వాత ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి అంత పెద్ద ఆలయం కట్టించాలి, అంత పెద్ద మూర్తి రావాలి అంటే ఎంత కష్టం చెప్పండి. 40 టన్నుల మూర్తి. అసలు ఆ మూర్తి కూడా ఆ ఆలయంలోకి ఎక్కడో తయారు చేసి తీసుకువచ్చి అక్కడ ఆ మూర్తి అంతటిని నిర్మిస్తూ ఉంటే ప్రజలు అసలు ఆ పాదాలు అవి తాకి పొంగిపోయారు. మీరు అసలు అందులోకి వెళ్తే ఆ అమ్మవారి మూర్తి అగ్నిలోంచి అమ్మవారు ఆవిర్భవిస్తున్నట్టు ఉంటుంది ఆ విరాట్ స్వరూపం. అయితే మనం అక్కడికి వెళ్ళి నిల్చున్నాం అనుకోండి, దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారి గోరు ఎంత ఉందో అంత ఉంటాం మనం, కాలి గోరు అంత. ఏమిటండి అది అంటే, జీవితంలో ఎప్పుడైనా మనం పైకి ఎదిగామనుకోండి, ఎదిగితే ఎప్పుడో ఒక రకమైన అహంకారం వస్తుంది. ఓహో నేను ఎంతో కష్టపడ్డాను, నా అంతటి వాడిని కాబట్టి ఎదిగాను. అక్కడికి ఒక్కసారి వెళ్ళి నిల్చుందామంటే జగజ్జనని కాలి గోటికి కూడా సరిపోం మనం, ఆ తల్లి అనుగ్రహం వల్ల కదా మనం ఎదిగింది అని మన అహంకారాన్ని అరగదీస్తుంది. అంత భవ్యమైన మూర్తి అన్నమాట. ఆధ్యాత్మికంగా అంత గొప్ప మూర్తి, టెక్నికల్గా కూడా వాళ్ళు ఎంత గొప్పగా డిజైన్ చేస్తారంటే రెక్టర్ స్కేల్లో 8.8 భూకంపాన్ని కూడా తట్టుకుని నిలబడగలిగేలాగా తయారు చేస్తారు ఆ మూర్తిని. చాలా అద్భుతంగా ఉంటుంది, మైమర్చిపోతారు అసలు. వెళ్తే కనుక పెనుగొండ తప్పకుండా మూర్తిని దర్శించుకోండి. అలాగే అదే అక్కడ ఉన్న ఋషిగోత్ర మండపం, అక్కడ 102 స్తంభాలుండి ఆ ఒక్కొక్క స్తంభం మీద ఆ గోత్ర ఋషి ఎవరు, అలాగనే ఆ గోత్రానికి మూల పురుషులు ఎవరు, అమ్మవారితో పాటు ఆత్మార్పణ చేసిన వాళ్ళ గురించి మీకు పాత వీడియోలో చెప్పాను కదా, వాళ్ళందరి మూర్తుల్ని అక్కడ చెక్కి, అలాగే స్కాంద పురాణంలో వీటికి సంబంధించిన శ్లోకాలు ఉన్నాయి, వాటిని కూడా తీసుకొచ్చి అక్కడ చెక్కారు. అది చూస్తే నాకు గుండె ఉప్పొంగిపోయింది. ఎందుకంటే మన మూలాలు ఏమిటో మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ప్రవర్లో చూడండి, రోజు విశ్వామిత్ర ఘమర్షణ కౌశికత్రయార్షే ప్రవరాన్విత అలా చదువుతూ ఉంటాం కదా. ఎందుకు ప్రవర్లో ఆ మూల ఋషుల్ని చెప్తారు అంటే అవే మనకి మూలాలు, మన జన్మకి మూలం. వాటిని మర్చిపోకూడదు. కానీ సామాన్యంగా మనం మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోకుండా గుర్తు చేయడానికి అక్కడ పెట్టారు. నాకు మహదానందం కలిగించిన విషయం ఏమిటంటే, మేము ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక తల్లి ఎవరో వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చారు. ఆ అమ్మాయికి నాకు తెలిసి 6-7 ఏళ్ళు ఉంటాయేమో. లోపలికి రాగానే ముందు ఆ అమ్మాయి టకటక టకటక పరిగెత్తుకు వెళ్ళిపోయి, ఆ 102 స్తంభాలు ఒకేలా ఉంటాయి కదా, అందులో గోత్రానికి సంబంధించిన స్తంభం ఏంటో వెళ్ళి ఒకసారి దాన్ని పట్టేసుకుని నమస్కారం పెట్టింది.
ఆయన పొంగిపోయాను చూసి. ఈ కాలంలో గోత్రం అంటే ఏమిటో పిల్లలకి తెలియదు, అలాంటిది మూలాలని ఎంత చక్కగా కాపాడుకుంటున్నారు అని. అది మనకి మళ్ళీ ఈ ఆలయంలో అంటే అక్కడ ఉన్న మీకు ఒక 54 అడుగుల ఎత్తు వాసవి అమ్మవారిది నమూనా విగ్రహం కనిపిస్తుంది. అంటే ఈ విగ్రహం ఇక్కడికి రావాలి అని సంకల్పం వచ్చినప్పుడు ముందు ఆ నమూనా విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనమాట. ఆ తర్వాత నెమ్మదిగా ఈ విరాట్ స్వరూపం అక్కడికి వచ్చింది. అది GMR multinational companies ఉన్నాయి కదా, ఆ దంపతులకి వాసవి మాత అంటే అపారమైన భక్తి. వాళ్ళు తీసుకొచ్చి ఆ మూర్తిని అక్కడ పెట్టి అసలు ఈ ఆలయాన్ని అలాంటి సహృదయులు అందరూ వచ్చి ఎంతో అద్భుతంగా వాళ్ళ సొంత ఇల్లు కట్టుకుంటే ఎలా కట్టుకుంటారో అంతటి ఆర్తితో అంతటి ప్రేమతో వాసవి అమ్మవారికి కట్టిన ఇల్లు అది. చాలా అద్భుతంగా ఉంటుంది, వెళ్ళి చూడండి. మీకు ఒక 54 అడుగుల ఎత్తు వాసవి అమ్మవారిది నమూనా విగ్రహం కనిపిస్తుంది. అంటే ఈ విగ్రహం ఇక్కడికి రావాలి అని సంకల్పం వచ్చినప్పుడు ముందు ఆ నమూనా విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనమాట. ఆ తర్వాత నెమ్మదిగా ఈ విరాట్ స్వరూపం అక్కడికి వచ్చింది. అది GMR multinational companies ఉన్నాయి కదా, ఆ దంపతులకి వాసవి మాత అంటే అపారమైన భక్తి. వాళ్ళు తీసుకొచ్చి ఆ మూర్తిని అక్కడ పెట్టి అసలు ఈ ఆలయాన్ని అలాంటి సహృదయులు అందరూ వచ్చి ఎంతో అద్భుతంగా వాళ్ళ సొంత ఇల్లు కట్టుకుంటే ఎలా కట్టుకుంటారో అంతటి ఆర్తితో అంతటి ప్రేమతో వాసవి అమ్మవారికి కట్టిన ఇల్లు అది. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఒక 54 అడుగుల ఎత్తు వాసవి అమ్మవారిది నమూనా విగ్రహం కనిపిస్తుంది. అంటే ఈ విగ్రహం ఇక్కడికి రావాలి అని సంకల్పం వచ్చినప్పుడు ముందు ఆ నమూనా విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనమాట. ఆ తర్వాత నెమ్మదిగా ఈ విరాట్ స్వరూపం అక్కడికి వచ్చింది. అది GMR multinational companies ఉన్నాయి కదా, ఆ దంపతులకి వాసవి మాత అంటే అపారమైన భక్తి. వాళ్ళు తీసుకొచ్చి ఆ మూర్తిని అక్కడ పెట్టి అసలు ఈ ఆలయాన్ని అలాంటి సహృదయులు అందరూ వచ్చి ఎంతో అద్భుతంగా వాళ్ళ సొంత ఇల్లు కట్టుకుంటే ఎలా కట్టుకుంటారో అంతటి ఆర్తితో అంతటి ప్రేమతో వాసవి అమ్మవారికి కట్టిన ఇల్లు అది. చాలా అద్భుతంగా ఉంటుంది, వెళ్ళి చూడండి. మీకు ఒక 54 అడుగుల ఎత్తు వాసవి అమ్మవారిది నమూనా విగ్రహం కనిపిస్తుంది. అంటే ఈ విగ్రహం ఇక్కడికి రావాలి అని సంకల్పం వచ్చినప్పుడు ముందు ఆ నమూనా విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారనమాట. ఆ తర్వాత నెమ్మదిగా ఈ విరాట్ స్వరూపం అక్కడికి వచ్చింది. అది GMR multinational companies ఉన్నాయి కదా, ఆ దంపతులకి వాసవి మాత అంటే అపారమైన భక్తి. వాళ్ళు తీసుకొచ్చి ఆ మూర్తిని అక్కడ పెట్టి అసలు ఈ ఆలయాన్ని అలాంటి సహృదయులు అందరూ వచ్చి చేస్తే యజ్ఞ పురుషుడు బయటకు వచ్చి పాయసం ఇస్తే ఆ పాయసం తిన్నాక వాళ్ళ తల్లిదండ్రులు పుట్టారంటే రామచంద్రమూర్తి ఎలా పుట్టారో అలా జన్మించిన తల్లి అనమాట. ఆ తల్లి చిన్నప్పటి నుంచి బ్రహ్మచారిణి స్వరూపంలో ఉండిపోయారు. అంటే మనకి నవదుర్గల్లో బ్రహ్మచారిణి అమ్మవారు ఉంటారు కదా, అలా ఉండి నేను వివాహం చేసుకోను, నాకు లౌకికమైన సుఖాలు ఏవి వద్దు, నేను పరమేశ్వరుడి దానను అని చెప్పుకున్నారు అమ్మవారు. ఆ ప్రాంతాన్ని పరిపాలించే విష్ణువర్ధనుడు అనే రాజు కన్ను ఆ తల్లి మీద పడింది. నేను ఎలాగైనా తన్ని వివాహం చేసుకుంటాను.
అంటే ఆ తల్లి పరమేశ్వరుడికి అంకితం అయిపోయింది, వివాహం చేసుకోవడానికి కుదరదు అని చెప్తే అప్పుడు ఏం చేశాడు, నేను సైన్యాన్ని తీసుకొని దండెత్తి వస్తాను మీ మీదకి, నాకు ఇచ్చి వివాహం చేయకపోతేను ఒక నెల రోజులు గడువిస్తున్నాను అన్నారు. ఆ తల్లి వాళ్ళ నాన్నగారు కుసుమశ్రేష్ఠ అని ఆయన ఏం చేశారంటే 714 గోత్రాల వాళ్ళని ఆ చుట్టుపక్కల ఉన్న 18 గ్రామాల నుంచి పిలిచి, ఇదిగో ఇప్పుడు ఈ రకమైన సమస్య వచ్చింది, వివాహం చేసుకోను అంటే దండయాత్ర చేస్తా అంటున్నాడు, వివాహం చేద్దామా అంటే ఆ తల్లి పరమేశ్వరుడికి అంకితం అయిపోయింది, అలాగనే మన వర్ణం వేరు వాళ్ళ వర్ణం వేరు, అది వర్ణాంతర వివాహం అవుతుంది, ఏం చెయ్యాలి ఇప్పుడు అని. అందులో 102 గోత్రాల వాళ్ళు అలా వద్దు, ఏ తనకు పిలిస్తే ఎందుకు భయపడాలి, ఒక ఆడపిల్ల స్వేచ్ఛకి సంబంధించిన విషయం అది, తనకి ఇష్టం ఉంటే చేసుకుంటుంది, లేకపోతే లేదు, వాడెవడు వచ్చి బెదిరించడానికి, అందుకని మనం భయపడద్దు, ఎలాగైనా సరే పోరాడదాము, ఎదురొడ్డి నిలబడదాము అని 102 గోత్రాల వాళ్ళు అన్నారు. ఇంకొక 612 మంది గోత్రాల వాళ్ళు మాత్రం వద్దు, రాజు అడిగినప్పుడు ఇచ్చి వివాహం చేసేయడం మంచిది, లేకపోతే దండయాత్రకు వస్తే జన నష్టం కలుగుతుంది అన్నారు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో వాదన వచ్చింది. వస్తే ఆ తల్లి నవ్వి, మీరు ఎవ్వరూ జన నష్టం కలుగుతుంది అని బాధపడకండి, అతన్ని వివాహం చేసుకోను నేను, అలాగనే మీ ఎవ్వరి మీదకి దండయాత్ర రాకుండా చూసుకుంటా, పూచి నాది, అందుకని నేనే అహింసా మార్గంలో ఆత్మార్పణం చేసుకుని సత్యాగ్రహం చేస్తాను అన్నారు. దాంతో 612 గోత్రాల వాళ్ళు నువ్వు సత్యాగ్రహం చేసుకున్నాక అతను వచ్చి దండయాత్ర చేస్తే ఏమవుతుందంటే ఏమి రాడు, ఈ వార్త తెలియగానే అతను చనిపోతాడు అని చెప్పారు. వాళ్ళకి నమ్మకం లేక ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ 102 గోత్రాల వాళ్ళు మాత్రం అమ్మవారి పాదాలు పట్టుకుని, అమ్మ నీతోనే మా జీవితము, మేము కూడా నీతో పాటు ఆత్మార్పణ చేసుకుంటాము అని ఆ ప్రతి కుటుంబంలోంచి ఒక జంట ఒకళ్ళు వచ్చి అమ్మవారితో పాటు మాఘ శుద్ధ ద్వితీయ రోజు అగ్నిలో ఆహుతైపోయి ఆత్మార్పణ చేసుకున్నారు. ఆ తర్వాత నిజంగానే వార్త తెలియగానే ఆ రాజు చనిపోయాడు, అది వేరే విషయము. ఆ 102 గోత్రాల వాళ్ళు అంత విశ్వాసంతో అమ్మవారితో ఉన్నారు కదా, వాళ్ళనే ఆర్యవైశ్యులు అని పిలుస్తారు. ఆ 102 గోత్రాల వాళ్ళకి గుర్తుగా అక్కడ స్తంభాల మీద వాళ్ళ గోత్ర ఋషులు, అలాగే గోత్రం ఏమిటి, మూల పురుషులు ఎవరు, అవన్నీ రాసున్నాయి అనమాట. అది చూస్తే అసలు ఎంత సంతోషం వేస్తుందంటే మూలాలు మర్చిపోకుండా ఆ గోత్రాలను అలా గుర్తుపెట్టుకున్నారు అని ఆనందం కలుగుతుంది. వాళ్ళ వంశీయులే తర్వాత వారణాసి వెళ్ళి వాళ్ళందరికీ ఉత్తర క్రియలు చేసి వచ్చి అక్కడి నుంచి ఒక్కొక్క శివలింగాన్ని తీసుకొచ్చి ఆ ఊళ్ళో ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించిందే లింగాల వీధి అని. మీరు అమ్మవారి ఆలయానికి వెళ్తుంటే సరిగ్గా ముందు వీధిని లింగాల వీధి అంటారు, మీకు గూగుల్ మ్యాప్లో కనిపిస్తుంది. అక్కడ ఇప్పుడు ఆ లింగాలన్నీ లేవు, కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ బజారు మధ్యలో ఒక్క స్ఫటికలింగం మాత్రం అక్కడ ఉంది, అది కావాలంటే దర్శించుకోవచ్చు. అలాగే చరిత్ర పురాణం రెండిటికి సంబంధించిన అపూర్వమైన ప్రదేశం.
అయితే మరి అమ్మవారు ఆత్మార్పణ ఎక్కడ చేశారండి? ఆ చేసిన స్థలము, ఆ అగ్నిగుండం కూడా ఇప్పటికీ ఉన్నాయి. అది ఎక్కడుంది అంటే మీరు ఈ ఆలయంలో దక్షిణం వైపు చూస్తే అక్కడ ఒక గుమ్మం ఉంటుంది. అందులోంచి మీరు బయటికి వెళ్తే కనుక ఆ బయట ఒక మండపం కనిపిస్తుంది. అక్కడ అమ్మవారు అగ్నిలో ఆహుతైపోయి జగజ్జననిగా దర్శనమిచ్చిన విగ్రహాలు అవన్నీ, ఆ పక్కనే వాళ్ళ కులగురువు, వాళ్ళ కుటుంబం అవన్నీ ఉన్న విగ్రహాలు ఉన్నాయి. అది మాత్రం తప్పకుండా చూడండి. అసలు ఆ ప్రదేశానికి వెళ్తే కళ్ళమటి నీళ్లు వచ్చేస్తాయి. ఎందుకంటే మొట్టమొదటిది అమ్మవారి పాదస్పర్శతో పునీతమైన ప్రదేశం, అమ్మవారు నడయాడిన నేల, అలాగనే అమ్మవారు ఆత్మార్పణ చేసిన అగ్నిగుండము, ఆ మట్టి, అది చూడగానే చాలా బాధేస్తుంది. అపూర్వమైన త్యాగం కదా. అతను యుద్ధానికి వచ్చి ఉంటే జన నష్టం జరిగేది. అప్పుడు అమ్మవారు సరే అలా వద్దు, నేనే ఆత్మార్పణ చేసుకుంటాను అని మనందరి ప్రాణాలు కాపాడడానికి ఆవిడ అగ్నిలోకి వెళ్ళిపోయారు. అంటే ఎంతటి త్యాగం.